Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేసుకున్నాము. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక కేంద్ర శాఖలోని స్టాఫ్ సెలక్షన్ కమిషన్లోని రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది సెలక్షన్ పోస్టుల భర్తీ అయితే జారీ చేశారు. ఇక దీనిలోని సెలక్షన్ నియామకాల పరీక్ష అయితే ఫేజ్ ట్వెల్వ్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ప్రకటన విడుదల చేశారు. ఇక ఈ పరీక్ష ద్వారా వివిధ కేంద్రాల మంత్రిత్వ శాఖలోని పలు విభాగాల్లోని ఖాళీలను భర్తీ చేస్తుంది. పది, పన్నెండో తరగతి డిగ్రీ విద్యార్థు విద్యార్థులు ఉన్న అభ్యర్థులను ఈ ఉద్యోగాలకైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక అభ్యర్థులు అయితే ఆన్లైన్ విధానంలో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఒక రాత పరీక్ష ఉంటుంది. అదేవిధంగా స్కిల్ టెస్ట్ ఆధారంగా అయితే ఈ ఎంపిక అయితే చేస్తారు. ఇక దీనిలోని ఖాళీల విభాగాల్లో చూసుకుంటే కనుక ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా, అదేవిధంగా Central Forest Science Laboratory, Central Ground Water Board, అదేవిధంగా Central Water Commission, Road Transport and Highway Ministry, Home Affair Home Affairs Ministry, Defence Ministry, Department of the Fisheries, Central Translator Bureau, Department of the Human Educations, Department of the Agriculture and Farmers Welfare, Department of the Rural Development వంటి ఈ డిపార్ట్మెంట్లు అయితే ఖాళీలుగా ఉన్నట్టుగా రెండు వేల నలభై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. వీటి విభాగాల్లో అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక సెలక్షన్లోని ఫేజ్ ట్వెల్వ్ రెండు వేల ఇరవై నాలుగులోని రెండు వేల నలభై తొమ్మిది పోస్టులు అయితే కేటగిరీ వైజ్గా చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో అయితే రెండు వందల యాభై ఐదు, ఎస్టీ కేటగిరీలో అయితే నూట ఇరవై నాలుగు, ఓబీసీ కేటగిరీలో అయితే నాలుగు వందల యాభై ఆరు, అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే పది ఇరవై ఎనిమిది పది వందల ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఈడబ్ల్యూఎస్లో అయితే నూట ఎనభై ఆరు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక వీటి లెవెల్స్ ప్రకారం చూసుకుంటే కనుక వన్ టూ కా నుండి సిక్స్ వరకు అయితే ఈ లెవెల్స్ ఉంటాయి. L one, L two, L three, L four, L L five, L six అని వాటి విభాగాల ద్వారా ఉంటుంది. ఇక పోస్టులు చూసుకుంటే కనుక వీటిలోని ఈ డిపార్ట్మెంట్లోని ఏ ఏ పోస్టులు ఖాళీలుగా ఉన్నాయైతే మనం అయితే ఇక్కడ చూసుకోవచ్చు. పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక లైబ్రరీ అటెండర్ పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Medical attender and nursing officer, pharmacist, Field man and accountant, assistant plant production officer, laboratory attendant, foreman and junior engineering, U D C driver cum mechanical technician assistant, supervisor, senior translator, store keeper, entry operator, research investigator and court clerk, senior geography వంటి వాటి వాటి ఆయా డిపార్ట్మెంట్లు అయితే ఈ పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి పదవ తరగతి కానీ పన్నెండవ తరగతి కానీ డిప్లొమా, డిగ్రీ పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక కనిష్టంగా పద్దెనిమిది ఏడు సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రాత పరీక్ష ఉంటుంది. అదేవిధంగా స్కిల్ టెస్ట్, టైపింగ్, అదే data entry, computer proficiency test వంటి సంబంధించిన సంబంధించిన ఖాళీలు మాత్రమే ఉంటాయి. అదేవిధంగా డాక్యుమెంటరీ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ వంటి ఆధారాల ద్వారా ఎంపికైతే చేస్తారు. ఇక అప్లికేషన్ అప్లై చేసుకునే ప్రాసెస్ చూసుకుంటే కనుక దీనికి వంద రూపాయలు అయితే ఉంటుంది. మహిళలకు S C, S T, P W, ex service men అభ్యర్థులకైతే fee చెల్లింపు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. ఇక దీనికి ఎగ్జామ్ విధానం చూసుకుంటే కనుక కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే ఉంటుంది. ఇక జనరల్ ఇంటెలిజెన్స్లోని మనకు ఈ సబ్జెక్ట్లోని ఇరవై ఐదు ప్రశ్నలకైతే యాభై మార్కులు ఉంటుంది. జనరల్ అవేర్నెస్ సబ్జెక్ట్లోని ఇరవై ఐదు ప్రశ్నలకైతే యాభై మార్కులు ఉంటుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ టెస్ట్లోని బేసిక్ అండ్ అర్థమెటిక్ స్కిల్స్ అయితే ఉండాలి. దీనికి ఇరవై ఐదు ప్రశ్నలకైతే యాభై మార్కులు ఉంటాయి. అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ సబ్జెక్ట్కి అయితే బేసిక్ నాలెడ్జ్ అయితే ఉంటాయి. అదేవిధంగా దీనికి ఇరవై ఐదు ప్రశ్నలకైతే యాభై మార్కులు ఉంటాయి. ప్రతి సమాధానానికి అయితే zero point five zero mark అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటుంది. మీరు ఒకవేళ ఇన్ కేసు ఒక రెండు రెండు ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఆప్షన్లలోని రెండు కరెక్ట్ రాంగ్ పెట్టారనుకోండి, దానికి ఫిఫ్టీ మార్క్స్ అయితే కట్ చేస్తారు. ఇక ఎగ్జామ్ వ్యవధి కాలం చూసుకుంటే కనుక దీనికి టైమింగ్ చూసుకుంటే కనుక మినిమం వన్ అవర్ అయితే ఉంటుంది, అంటే అరవై నిమిషాలు అయితే ఉంటాయి. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ చివరి డేట్ చూసుకుంటే కనుక అసలు అప్లికేషన్ స్టార్ట్ అయింది అయితే మనకు ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అయింది. దీనికి మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగులో అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక దీనికి చివరి డేట్ కూడా ఇదే. ఇక ఆన్లైన్లో ఫీజు చెల్లింపు చివరి డేట్ చూసుకుంటే కనుక ఇరవై ఏడు మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించుకోవచ్చు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్కి అయితే ఫీజు చెల్లింపు తర్వాత కొంతమంది ఉంటారు, ఆ వాళ్ళు అప్లై ఫీజు చెల్లించడానికి అయితే ఇరవై ఏడో తారీఖు వరకు అయితే ఉంది. ఇక దరఖాస్తు మీరు ఏదైనా ఇన్ కేసు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఏదైనా మాడిఫికేషన్, ఏదైనా మిస్టేక్ పడి ఉంటే కనుక మీరు కొంచెం ఆ మాడిఫికేషన్ సరి చేసుకోవడానికి అయితే మార్చి ముప్పై కానుండి ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు అయితే మీకైతే టైం అయితే ఇస్తారు. ఆ అప్లికేషన్ అయితే మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఏదైనా డీటెయిల్స్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, నేమ్లో కానీ ఎక్కడైనా మిస్టేక్ అయి ఉంటే కనుక అప్లికేషన్ అయితే సరి చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇక కంప్యూటర్ ఆధారిత పరీక్ష దీనికైతే ఉంటుంది. దీనికైతే ఆరు నుంచి అంటే మే నెల ఆరు నుంచి ఎనిమిదో ఎనిమిదో తారీఖు వరకు అయితే ఈ కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అక్కడ నుండి మీరైతే డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. అదేవిధంగా అప్లై చేసే ఆ లింక్ కూడా అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank you for watching.